హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ బుడ్డి బుడ్డి చేతులు ఎవరి అనుకుంటున్నారు? నా చంటిగాడి. నా చంటిగాడి చేతులకి చిన్ని చిన్ని గోరింటాకు అయితే పెట్టుకుండు. ఇవి చింతల్లి చేతులు. చింతల్లి కూడా పెట్టుకుంది గోరింటాకు, కాకపోతే ఇప్పుడు పెట్టుకోలేదు, మొన్న ఎప్పుడో అయితే పెట్టుకుంది. చంటి నేను వాళ్ళ డాడీ మాత్రం ఇప్పుడే పెట్టుకున్నాం గోరింటాకు. ఆ బుడ్డి గోరింటాకు కూడా చింతల్లే పెట్టుకుంది ఆమె చేతులకి. ఆమెకి మా చెట్టుకి గోరింటాకు తెంపకపోయిన వాళ్ళు వాళ్ళు కొట్టిన వాళ్ళే మిక్సీ పట్టేసి ఇచ్చిన గోరింటాకుని ఆమె పెట్టుకుంది. నేను నాకు ఎగ్జామ్ ఉంది, ఆన్లైన్ ఎగ్జాము డిఎస్సి అని చెప్పేసి గోరింటాకు పెట్టుకుంటే తంబు ప్రింట్ పడదేమని చెప్పి నేను పెట్టుకోలేదు. మొన్న నాకు ట్వంటీ టూకి అయితే ఎగ్జామ్ అయిపోయింది. అయితే ఈరోజు కూడా వదిన తెంపించి మా చెట్టుకే తెంపుకుపోయింది, మీ పక్కన ఇంటి పక్కన వదిన. ఆమె మిక్సీ పట్టేసి నాకు ఇచ్చేస్తే నేను పెట్టుకున్నాను. అందుకే నేను చాలా తక్కువ తక్కువగా లిమిటెడ్గా అయితే పెట్టుకున్నాను గోరింటాకు అయితే. మనం నూరితే ఎక్కువగా పెట్టేసుకుంటాము రెండు చేతులకి రెండు కాళ్ళకైతే. ఫస్ట్ టైము గోరింటాకు అయితే కాళ్ళకి కింది వైపు పెట్టుకోకుండా ఓన్లీ పై వైపే పెట్టుకోవడం. ఇవి మా సారి చేతులు గోరింటాకు. ఆయనకు కూడా ఎగ్జామ్ ఉందని చెప్పేసి ఆయన ఓన్లీ అరిచేతులకు మాత్రమే పెట్టేసుకున్నాడు గోరింటాకు అయితే. రెండు చేతులకి అరచేతులకి పెట్టేసుకున్నాడు. చంటిగాడికి వస్తే అస్సలు గోరింటాకు పెట్టుకోవడమే ఇష్టం ఉండదు. వాడు పడుకున్నది చూసి కొంచెం ఎంత అయితే పెట్టేశాను. వాళ్ళ డాడీ నేను చంటి ముగ్గురం ఈరోజు నైటే పెట్టేసుకున్నాం. పాప మాత్రం మొన్న ఎప్పుడో ఆమె కల్లా ఆమె పెట్టేసుకుంది ఆ గోరింటాకు.